TTDలో విద్యా వ్యవస్థలో పేరుకుపోయినటువంటి అన్యమతస్థులు, వీరి వల్ల విద్యార్థులు చాలా మంది నాశనం అవుతున్నారు. ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, ఈ విద్యార్థుల్ని ఈ అన్యమతస్థులు బ్రెయిన్ వాష్ చేస్తూ మత మార్పిడి కోసం ప్రయత్నిస్తున్నారు. దాదాపు మన ఎస్పీడబ్ల్యూ డిగ్రీ కాలేజీలో ఒక 8 మంది, ఎస్జిఎస్ ఆర్ట్స్ కాలేజీలో 12 మంది, ఎస్వి ఆర్ట్స్ కాలేజీలో ఒక 6 మంది, పాలిటెక్నిక్ కాలేజీలో ఒక 3, ఈ విధంగా అన్యమతస్థులు ఇంకా అలాగే ఉన్నారు. గౌరవ చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు, మీరు ప్రమాణ స్వీకారం చేసిన రోజున మీరు ఇచ్చినటువంటి మొదటి మాట ఏంటంటే తిరిగి TTDలో అన్ని మతస్థులు లేకుండా వెంటనే తొలగిస్తాము అన్నారు. ఒక సంవత్సరం అయింది. మీకు ఎవరు అడ్డంగా ఉన్నారు? అయ్యా శ్యామలరావు గారు, ఈవో గారు, మీరు వచ్చినప్పటి నుంచి ఇంతవరకు ఎంతమంది అన్య మతస్థుల్ని మీరు TTD నుంచి వేరే శాఖలు పంపించారు, లేకపోతే TTD నుంచి ఉద్యోగం నుంచి తొలగించారు? దయచేసి చెప్పాలని కోరుతున్నా. పర్మనెంట్ ఉద్యోగులతో పాటు కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్ వీళ్ళందరిలో కూడా అన్యమతస్థులు చాలా మంది ఉన్నారు. వీరు TTDని నాశనం చేయడానికి వీళ్ళు కంకణం కట్టుకున్నారు. TTDలో భక్తులతో అసభ్యకరంగా ప్రవర్తిస్తూ TTDలో జరగాల్సినటువంటి విధానాల్ని వీళ్ళు ఆటంకపరుస్తూనే ముందుకు సాగుతున్నారు. వీరి ఉద్దేశం, అన్యమతస్తుల ఉద్దేశమే సనాతన ధర్మం నాశనం అవడం, హిందుత్వం నాశనం అయిపోవడం. ఇలాంటి వారిని TTDలో పెట్టుకోవడం అవసరమా? ఒక సామాన్యుని నేను ఎంక్వైరీ చేస్తే నేను 4 కాలేజీల్లో 30 మంది బయటపడ్డారు అన్యమతస్తులు. ఇంకా TTD విజిలెన్స్ వారు ఏం చేస్తున్నారు? ఈ విజిలెన్స్ వారు ఈ అన్యమతస్తుల దగ్గర ఏమన్నా డబ్బులు తీసుకొని రికార్డ్స్ ఏమన్నా సబ్మిట్ చేయడం లేదా? లేదంటే ఈ విజిలెన్స్ వారు ఏమైనా భయపడుతున్నారా? అయ్యా చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు, అలాగే ఈఓ శ్యామలరావు గారు, మిమ్మల్ని వేడుకుంటున్నా, మీరు అనుకుంటే మొత్తం ఎంతమంది ఉన్నారు TTDలో ఉన్న ఉద్యోగస్తులు ఎంతమంది, వీరు ఎంతమంది అనేది ఖచ్చితంగా తెలిసిపోతుంది. దయచేసి TTD యొక్క ఆధ్యాత్మికతను, TTDలో ఉన్నటువంటి పవిత్రతను కాపాడాలంటే ముందుగా ఈ అన్యమతస్తులను బయటకు పంపించండి. ప్రతి శనివారం కుటుంబ సమేతంగా మాకు ఎవరైతే అనుమానం ఉన్నారో వారందరూ కుటుంబ సమేతంగా వచ్చి పూజలు చేసి బొట్టు పెట్టుకునే హిందూ సాంప్రదాయాన్ని పాటించే రూల్ ఒకటి తీసుకురండి. ప్రతి ఒక్కరూ తిరునామాలు పెట్టుకోవాలా, ప్రతి ఒక్కరూ శనివారం ప్రసాదం తినాలి ఖచ్చితంగా. మిగతా రోజుల్లో తిన్నా తినకపోయినా ప్రతి ఒక్క ఉద్యోగి నుదుటిన తిరునామాలు ఉండాలి. ఇది ఖచ్చితంగా ఒక ఆర్డర్ పాస్ చేయండి. బయటపడతారు దొంగలందరూ, బయటపడతారు. కలుగులో దాక్కున్న ఎలుకలన్నీ బయటకు వస్తాయి. ఖచ్చితంగా కుటుంబ సమేతంగా నెలలో ఒక రోజు వచ్చి పూజలు చేయాలా, ప్రసాదం తినాలా, తిరునామాలు కుటుంబం మొత్తం తిరునామాలు పెట్టుకోవాలా. ప్రతి ఒక్కరు సెల్ఫీ తీసుకున్న కుటుంబంతో పాటు పూజ చేస్తూ నెలలో ఒక రోజు కుటుంబ సమేతంగా ఒక యాప్ రెడీ చేసి యాప్ లో వాళ్ళ ఫోటోని అప్లోడ్ చేయాలని ఒక రూల్ పెట్టండి దయచేసి. అప్పటికైనా కనీసం ఈ సిగ్గు లేకుండా పనిచేస్తున్నటువంటి అన్యమతస్తులకి అప్పటికైనా సిగ్గు వస్తుందేమో ఏం చేయాలా అని. దయచేసి నేను ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాయా, ప్రతి డిపార్ట్మెంట్లోనే ఎక్కడైనా సరే మీకు అన్ని మతస్థులు తగిలితే వారి పేరు డీటెయిల్స్తో పాటు మాకు వాట్సాప్ చేయండి. మేము ఖచ్చితంగా, మీరు ఎంప్లాయీస్ కాబట్టి మీకు భయం ఉంటుంది, అధికార దృష్టికి తీసుకోవాలంటే మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తారా లేకపోతే సస్పెండ్ చేస్తారా, బెదిరిస్తారా, ఇంక్రిమెంట్ కట్ చేస్తారని మీ ఎంప్లాయీస్ భయం ఉంటుంది కాబట్టి ఎంప్లాయీస్ నేను కోరుకుంటున్నా. దయచేసి కింద నా మెయిల్ ఐడి ఉంది, నా ఫోన్ నెంబర్ ఉంది, మీరు మెయిల్ అయినా చేయొచ్చు, వాట్సాప్ అయినా చేయండి.
ఈ తిరుమల తిరుపతి దేవస్థాన పవిత్రతను కాపాడుకోవాలంటే ముందుగా నడుము బిగించాల్సింది ఉద్యోగస్తులే. అయ్యా, మీకు అన్నం పెడుతుంది TTD. TTD పవిత్రతను కాపాడుతాము, దేవుని సేవ కోసమే అని మీరు ప్రమాణం చేసి ప్రమాణ పత్రంలో సంతకం పెట్టి మరి ఉద్యోగం చేస్తున్నారు. అలాంటి మీకు దేవుని నాశనం చేయడానికి పనిచేస్తున్నటువంటి అన్ని మతస్థులు ఎవరు అనేది మీకు ఖచ్చితంగా తెలుసు. కాబట్టి దయచేసి ఆ లిస్టు మీరు అధికారులకు ఇవ్వలేకపోయినా మాలాగా ధర్మం కోసం పోరాడుతున్నటువంటి వారిని సంప్రదించి వారికి హ్యాండ్ ఓవర్ చేయండి. వారు దీనిపైన కొట్లాడడానికి మంచి అవకాశం ఉంటుంది, సమయం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్క ఎంప్లాయీని కోరుకుంటున్నా, మీ చుట్టుపక్కల ఎవరైనా అన్యమతస్తులు పనిచేస్తుంటే వాళ్ళ డీటెయిల్స్ మాకు మెయిల్ చేయండి, లేదా ఖచ్చితంగా వాట్సాప్ చేయండి. దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. TTDలో ఉన్న ప్రతి ఒక్కరూ మీ యొక్క ఫ్రెండ్స్కి, మీ యొక్క బంధువులకి ఈ వీడియోని షేర్ చేయండి. అప్పుడే మన తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడుకోగలుగుతాం, మన వెంకటేశ్వర స్వామిని, మన ఆధ్యాత్మికతను కాపాడుకోగలుగుతాం, సనాతన ధర్మాన్ని రక్షించుకోగలుగుతాం. దయచేసి నా విన్నపాన్ని అన్యథా భావించకండి. ఇది కడుపు మంటతో, వేదనతో చేస్తున్నా. ఇంకైనా ధర్మం కోసం ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. దయచేసి నా వీడియోని షేర్ చేయండి, ప్రతి ఒక్కరు చేరేటట్లు చేరండి. ఎక్కడ సరే ఉన్నా కానీ హిందువుల ముసుగుల అన్ని మతస్థులు ఉంటే వాళ్ళు కూడా బతకాలి. వాళ్ళు జినైన్గా, ధైర్యంగా, ధర్మంగా మేము ఫలానాన్ని చెప్పుకొని బతికే ధైర్యం వాళ్ళకి ఇవ్వాలని నేను ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నా. హిందూ ముసుగులో అన్ని మతస్థులుగా బతికే బతుకు కన్నా ధైర్యంగా నేను అన్ని మతస్థులను చెప్పుకొని బతకండి. అప్పుడే నీ కుటుంబానికి బాగుంటుంది, నువ్వు బతికే ఈ దేశం కూడా బాగుంటుందని నేను కోరుకుంటున్నా. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకే పోరాడదాం. భరత్ మాతాకి జై, జై శ్రీరామ్, గోవిందా గోవిందా.